దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. గడిచిన దినాన రాజును పూజించడానికి వచ్చిన జ్ఞానులు అన్న టాపిక్ మీద ఆయన నామమును పరిశుద్ధమైనది, పూజింపదగినది అని తెలుసుకొని ప్రభును జ్ఞానులు ఎందుకు పూజించారు? మొదటి పాయింట్, రక్షకుడని గుర్తించారు కనుక పూజించారు. రాజుగా పుట్టినవాడని గుర్తించారు కనుక ప్రభువుని పూజించారు. పాపను రక్షించువాడు అని గుర్తించారు కనుక, రాజ్యభారము మోసినవాడని గుర్తించున్నారు జ్ఞానులు. చివరిగా పూజార్హుడు కనుక జ్ఞానులు ప్రభువుని పూజించారు.
పూజిస్తారు.
ఈ దినమున మనం తెలుసుకోబోతున్నటువంటి అంశము ఆయనను పూజిస్తే కలిగే లాభాలు. అంటే ఆయనను ప్రార్థిస్తే, ప్రభువుని ఆరాధిస్తే, ప్రభువుని వేడుకుంటే, ప్రభువుని ఘనపరిస్తే, ప్రభువుని మహిమపరిస్తే, ప్రభు యొక్క ఇష్టమైనటువంటి జీవితం మనము కలిగి జీవిస్తే కలిగే లాభాలు లేకపోతే దీవెనలు, ఆశీర్వాదాలు మనం చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14 వచనాన్ని చదువుకుందాం.
జనులు దేవతలను
జనులు అన్యుల దేవతలను చదవండి.
అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకోవాలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు.
అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు.
నీవు
చాలండి. ఇక్కడ ఏమన్నాడు దేవుడు?
ఉందండి, కొద్దిగా ఉంది.
యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు.
దొంగగా నియమించాడు.
ప్రియులారా, ప్రభువుని ఆరాధించి ఘనపరిచి మహిమపరిచి కొనియాడే ఆ జీవితము నీవు కలిగి ఉంటే నిన్ను దేవుడే ఆశీర్వదించును గాక,
ఆమేన్.
ఆమేన్.
నిన్ను దేవుడే ఘనపరచును గాక.
ఆమేన్.
అయితే మనం ఏం చేయాలి? సమయం దొరికినప్పుడల్లా మనకి ఇష్టం వచ్చినటువంటి కార్యములు చేసేవారంగా మనం ఎంత ప్రయాసపడతా ఉంటాం మాట్లాడుకోవటానికి, లేకపోతే ఇక లోకానుసారమైనటువంటి ఆలోచనలు, ఆశలు చాలా ఉంటాయి.
ఉండకూడదు.
కానీ ప్రభువుకి ఇష్టమైన పని ఏందో తెలుసా? నిత్యము ఆయన కాపుదలలో మనం ఉండాలండి. నిత్యము ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచి ఆయన ఉన్నతమైనటువంటి కృప, ఆయన ఉన్నతమైనటువంటి కాపుదలలో మనం ఉండాలని నిత్యము దేవుడు మనల్ని పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు, సరిచేస్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. ఇప్పుడు నీవు దీవించబడాలా?
హల్లెలూయా.
నీవు నిత్యము ప్రభుని ప్రార్థించాలి. నీ జీవిత స్థితిగతులు మార్చబడాలా? నీ బ్రతుకుని దేవునికి అప్పచెప్పాలి. నీ భారములు ఆయన మీద మోపాలి. దేవుని చిత్తమైనటువంటి విషయంలో మనం ఆలోచన కలిగి ఉంటే, దేవుని చిత్తమైనటువంటి విషయంలో మనం తలంపులు కలిగి ఉంటే, దేవుని చిత్తమైనటువంటి విషయంలో మన నడవడిక కలిగి ఉంటే నీ చిత్తము ఆయన జరిగించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువుకి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఏందో దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, ఏందో దేవుడు నా పక్షాన ఏం చేయట్లేదు, నా బ్రతుకు మారట్లేదు, నా జీవితం మారట్లేదు అంటే నీవు మారట్లేదండి.
అవును.
నీ ఆలోచన మారట్లా, నీ తలంపులు మారట్లా, నీ నడవడిక మారట్లా, నీ క్రియలు మారట్లేదు. కాబట్టి ప్రభు చూస్తున్నాడు, కానీ ప్రభు కార్యము చేసే ఆ భక్తి నీలో కనబడలేకపోతుందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు పూజింపదగిన వాడై ఉన్నాడండి. ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు, సకల ఆశీర్వాదములకు కారణభూతుడై ఉన్నాడు, సర్వాంతర్యమై ఉన్నాడు. ఆయన్ని ప్రార్థించకుండా నీ జీవితం ఎలాగుందనేది పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ఆయన పూజిస్తే కలిగే ఆశీర్వాదము నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు.
ఉంచు.
ఈనాడు మనం గమనిస్తే బంధువుల్లో కొంచెం తక్కువ స్థాయిలో మనం ఉన్నాం అనుకోండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళండి, అయింది కూర్చో, చివరి కూర్చో, చివరి కూర్చో, భోజనాల చివరి చేయొచ్చు అక్క, ఇప్పుడు తొందర ఏంది, ఏదైనా కార్యక్రమం అంతా ఉన్న వాళ్ళే, డబ్బులు ఉన్న వాళ్ళే ముందు ముందు అమ్మా రమ్మమ్మ నువ్వేనన్నా మెయిన్, తర్వాత ఎవరైనా, అవునా కదా?
అవును.
కానీ మనుషుల దృష్టిలో ఆలోచన కలిగి ఉంటారు, కానీ ప్రభు దృష్టిలో నీవు హెచ్చింపబడదువు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడైతే మనకి ఇబ్బంది, సమస్య, వేదన, శోధన వచ్చిందో అక్కడే నా ప్రభు నిన్ను నిలబెట్టాలంటే నువ్వు ప్రభు పాదాల ఎదుట కనిపెట్టుకుని ప్రార్థించి, ఆరాధించి, ఘనపరిచి, ఆనాడు జ్ఞానుల వలె నీ జీవితాన్ని ప్రభు యొక్క విషయమై విరిగి నలిగిన మనసుతో ఆయనకి సమస్తము విన్నవించుకుంటే నా ప్రభు నిన్ను హెచ్చించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు.
బాగా ఉంచనే ఉంచాడు.
ఎందుకంటే ఆయన అందరికీ పైవాడై ఉన్నాడు. నిన్ను కూడా ఆ రీతిగా నడిపించాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు.
ఉన్నాడు.
రెండో పాయింట్ చూడగలిగితే పైవాడిగా నువ్వు ఉంటావండి. అదే చదువుకున్న కంటిన్యూషన్ చదవండి.
నీవు పైవాడుగా ఉందువు గాని క్రిందవాడుగా ఉండవు.
నీవు పైవాడుగా ఉందువు కానీ క్రింద వాడివిగా ఉండవండి. అంటే ప్రతి విషయంలో కూడా నీవు దీవించబడతావు, ప్రతి విషయంలో కూడా నీవు ఘనపరచబడతావు, ప్రతి విషయంలో కూడా ఒక ఉన్నతమైనటువంటి ఖ్యాతి నీకు దేవుడు దయచేస్తాడండి. ఈనాడు మనం ఏం చేస్తున్నాం అంటే సర్వసాధారణంగా గమనిస్తే ప్రభు ఇచ్చేటువంటి మేలును మనం పొందుకోలేకపోతున్నామండి. ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదం పొందుకున్నాములే అనుకుంటున్నాం, కానీ చివరికి వచ్చేలేకే మన నోటి మాట ద్వారా, మన చూపు ద్వారా, మన తలంపు ద్వారా అది మన యొద్దకి నుంచి దూరముగా ఉండే పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతున్నాయండి.
అవును.
ప్రియులారా, దేవుని యొక్క ఆలోచన ఎంతో ఉన్నతమైనదిగా ఉన్నది కనుక ఆయన ఆలోచనతో మనం కనెక్ట్ అవ్వాలి. ఆయన ఆలోచన ఏమైనది, ఆయన చిత్తం ఏమైనది, ఆయన గ్రహింపు ఏమైనది, ఆయన పరిశుద్ధత ఏమైనది, ఆయన నడవడిక ఏమైనదని మనం ఒంటరిగా ఉంటాం చూసారా? ఆ సందర్భాల్లో మనల్ని మనం ఆలోచించుకునేటువంటి ఆ నడిపింపు మనం కలిగి ఉండాలండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రభువుని మనం ఆరాధిస్తే, ప్రభువుని మనం ప్రార్థిస్తే, ప్రభు నామాన్ని మనం ఘనపరిస్తే మనల్ని దేవుడు ఎక్కడ ఉంచుతాడు? పైవాడుగా ఉంచుతాడు. పైవాడుగా ఉంచినట్టు నిన్ను పరలోకానికి కూడా దేవుడు నడిపిస్తాడు. అంతే కదా. ఒక 100 మంది, ఒక 200 మంది, లేకపోతే కొన్ని వేల మంది ఉన్నప్పటికీ నిన్ను నా ప్రభు పైవాడిగా ఉంచును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదైనప్పటికీ, ఏ మీటింగ్ అయినప్పటికీ, ఏ సందర్భం అయినప్పటికీ పైవాడిగా ఉంచే పరిస్థితి దేవుడు నడిపిస్తాడండి. ఆనాడు ఫెలోషిప్లో నేను మళ్ళీ ఇది కట్ చేస్తాను. ఫెలోషిప్ విషయాల్లో చూస్తూ ఉంటే ఎక్కడి నుంచి వచ్చి ఏనైంది మీటింగ్, మేము చేయలేమా మీటింగ్? దేవుడు నన్ను నియమించాడు, నన్ను నడిపించాడు. ఇది వారం లేక గడిచిన రాత్రి ఫోన్లు చేసి కాన్ఫరెన్స్లు పెట్టి లేనిపోయిన మాటలు, అల్లరితో కూడిన మాటలు, వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితులు వస్తున్నప్పటికీ దేవుడు చూస్తున్నవాడై ఉన్నాడు కనుక ఆయనే మన పక్షాన ఉండేటువంటి విధానం దేవుడు మనకి కల్పిస్తూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనము నిత్యము దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవటానికి ఆయన నామాన్ని స్తుతిస్తూ, ఆరాధిస్తూ పూజించే వారంగా మనము ఉండాలి.
ఉండాలి.
మూడో పాయింట్ మనం చూడగలిగితే దేవుని నామాన్ని పూజిస్తే కలిగే ఆశీర్వాదములు ఏ హాని నీకు తగలదండి. అపవాది ఎన్ని రకాలుగా మన మీద పన్నాగం కడతాడు, నేను అది చేయాలి, ఇది చేయాలి, అలా చేయాలని. ఏ హాని నీకు తగలకుండా తన యొక్క కంచె నీకు అడ్డుగా వేయబడునుగాక.
ఆమేన్.
ఎప్పుడు మనం నిత్యము ప్రభువు యొక్క మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము, దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 16వ వచనం చదువుదామండి.
3:16 14 చదవమంటారా?
14 చదువు లేకపోతే.
షద్రకు మేషాకు అబేద్నెగో
అంతటా నెబుకద్నెజరు వారు
అక్కడి నుంచి చదవమంటారా? అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది.
అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువు పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించలేదని నాకు వినబడింది, అది నిజమా?
అది నిజమా?
చదువు. బాకాను
బాకాను పిల్లని గ్రోవిని వీణను, సంపోనీయులను, విభజించకను, సకల విధములగు వాద్యధ్వనులను మీరు వినిన సమయములలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధంగా ఉండిన యెడల సరే, మీరు నమస్కరింపని యెడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు.
పిల్లం పెద్ద వీణను, సింఫోనీలను, సకల విధములకు వాద్యధ్వనులను మీరు విను సమయములలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన యెడల సరే, మీరు నమస్కరింపని యెడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు.
నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడనున్నాడు?
నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు? హల్లెలూయా. ఇక్కడ నెబుకద్నెజరు రాజు ఏమంటున్నాడు షద్రకు మేషాకు అబేద్నెగోలతో? ఇదిగో మీరు నాకు సాగిలపడాలి, నేను ఏర్పాటు చేసినటువంటి ఈ విగ్రహానికి మీరు పూజించాలి, లేని ఎడల వేడిమి గల అగ్నిగుండంలో మిమ్మల్ని పడవేస్తానన్నాడు. ఈ సందర్భాన్ని మనతో పోల్చుకుంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇదిగో ఆదివారం పూట మీరు ప్రార్థనకు వెళ్ళకూడదు, ఆదివారం పూట మీరు పలానా చోటకు రావాలి, వస్తే మీకు చక్కని మటన్ బిర్యానీ, వచ్చిన వాళ్ళకల్లా 10,000 రూపాయలు డబ్బులు అన్నాం అనుకోండి. వరకు ఒకసారి ఇమాజినేషన్, ఏం చేస్తాం,
అవును.
అటు వెళ్ళిపోతాం.
ఏం చేస్తామన్నా? ముందు ఆడుంటావు నువ్వు అసలు వెళ్ళి, ముందు మనం అక్కడ అది ప్రభువా ఈ ఒక్క ఆదివారం ఎట్టకట్టయ్యా, సూచిస్తున్నట్టుండయ్యా, వెళ్తాలే అని ఏదో ఒకవేళ మనం ప్రభు సన్నిధిలో ఉన్నప్పటికి కూడా మన మనసు ఎక్కడ ఉంటుందంటే
10,000 వస్తాయి, ఉంటాం.
అక్కడే ఉంటది.
పక్కింటి అక్క అయిపోయిందే, పక్కింటి అన్న అయిపోయాడే, పక్కింటి వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ఉంటారు, తీసుకుని ఉంటారు, వాళ్ళ మాట కనుక నీ చెవును పడిందా, అబ్బా నేను మిస్ అయిపోయానే అనే ఆలోచన, అవునా కదా?
అవును. అవును.
ప్రియులారా, భక్తులను బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే వారు కలిగిన భక్తి, వారు కలిగిన డెడికేషన్, వారు కలిగిన శ్రద్ధ, వారు దేవుని కొరకు మరణించడానికి కూడా వెనుకంజ వేయలేదండి.
వేయలేదు.
ఎవరు చూడలేదు, ఏమైంది? నెబుకద్నెజరు రాజు చదువుతున్నాడు కదా, పూజించమంటున్నాడు కదా, పూజిద్దామని ఏముందని ఆలోచన వాళ్ళు కలిగిలా.
కలగలేదు.
షద్రకు మేషాకు అబేద్నెగోలు, ఓ రాజా నీవు చెప్పినది మేము చేయం అని రూఢిగా చెప్పడానికి గల కారణం ఏంటంటే వారు నిత్యము ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఆ గొప్ప శక్తిని వారు పొందుకున్నారండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈనాడు మనం కూడా ఏం చెప్పాలంటే ప్రభుతో సహవాసం కలిగేటువంటి సమయాన్ని పెంచుకోవాలి, తగ్గించుకోకూడదు.
అవును. తగ్గించు.
అవునా కదా?
అవును.
పెంచుకునేటువంటి వారంగా ఉండాలి. ఒకసారి 16వ అధ్యాయం చదువుతారండి.
షద్రకు మెషకును అబేద్నెగోయులయును రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలెనన్న చింత మాకు లేదు.
షద్రకును మెషకును అబేద్నెగోను రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వనని చింత మాకు లేదు.
మేము సేవించుచున్న దేవుడు
అందుకు చూడండి, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మలను రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయిన ఎడలను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టిన చిన్న బంగారు ప్రతిమకు నమస్కరించమని తెలుసుకొనుము.
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపు మరియు నీవు నిలువ పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనమని నెబుకద్నెజరు రాజుతో సూటిగా షడ్రక మేషాకు అబేద్నెగోలు ఉత్తరం ఇచ్చారండి. ప్రియులారా, మన భక్తి ఎలా ఉండాలంటే దినదినములు గడుస్తూ ఉన్నది భక్తివంతులుగా జీవిస్తున్నాం అనే వరకు కాకుండా భక్తిమంతులుగా జీవించే ఆ భక్తి మనం కలిగి ఉండాలి. నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించాలి, ఘనపరచాలి, స్తుతించాలి, ఆరాధించాలి. అట్ the same time నీ భక్తి కూడా ఆయనకు కనపరిచేటువంటి ఆ స్థితి మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
ఏదో క్రమముగా, ఏదో ఆలోచనగా, ఏదో రోజువారీగా కాకుండా ప్రతిదినము ప్రభువుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఆయన చిత్తము నీ జీవితంలో జరిగించగలిగితే ఆనాడు షడ్రక మేషాకు అబేద్నెగోలను కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడును గాక.
ఆమేన్.
ప్రతి బంధకాల నుంచి విడిపించును గాక, ప్రతి శోధన నుంచి తొలగించును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నీకు నీ పక్షాన అపవాది దండెత్తిన ప్రతి విధమైనటువంటి కార్యములు ప్రభు కాడి కింద నలగ తొక్కబడును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. కనుక ఏ హాని నీకు కలగదండి.
హల్లెలూయా.
ఎప్పుడు నువ్వు ప్రభు చిత్తము నీ జీవితంలో జరిగించినప్పుడు.
నెరవేర్చు.
ప్రియులారా, మన సంబంధమైనటువంటి కార్యాలు పనులు చేయాలంటే ఎన్ని చేస్తూ ఉంటాం, అవునా కదా? దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలంటే ఎందుకో సమయం మనకు సమయం దొరకదు, సమయం సరిపోదేమో అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారుగా మనం ఉండటానికి వీలు లేదండి.
లేదు.
అంటే వారిని ఆ అగ్నిగుండంలో పడవేసినప్పుడు వారి తల వెంట్రుక కూడా కాలిపోలే.
వాసన రాదు.
వారు అలాగే తిరుగుతున్నారు. రాజు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తా ఉంది. ఆ మంటను ఏడంతలుగా అధికం చేశారు. ఆ మంటలో వారిని వేయటానికి వెళ్ళిన భటులు కాలిపోయారు. వాళ్ళ వస్త్రపు చెంగు ముట్టలేదు, వారి వెంట్రుక కూడా కాలేదు.
కాలేదు.
నెబుకద్నెజరుకు అర్థమైపోయింది, ఇదిగో ఈయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఈయన జీవము కలిగిన దేవుడు, ఈ దేవుని తప్ప ఎవరిని ఇంకా పూజించకూడదనే శాసనం అక్కడ వచ్చేసింది. తద్వారా ఎవరికి మహిమ వచ్చింది?
దేవుని.
దేవుని.
దేవునికి మహిమ వచ్చిందండి. దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. నిన్ను బట్టి దేవునికి మహిమ వచ్చే స్థితి మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
మనల్ని బట్టి దేవుని నామానికి ఘనత వచ్చేటువంటి స్థితి మనం కలిగి ఉంటే ఆయనే మనల్ని ఘనపరిచి ప్రతి బంధకాలు మన నుంచి దూరపరచును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని యొక్క పుట్టుకలో త్రిత్వం కూడా ఉందండి. దేవుడు త్రిత్వమై ఉన్నాడు అన్నది దేవుని యొక్క పుట్టుకలో కూడా దేవుడు చూపించాడు. ఆ మాట చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 35వ వచనం చదువుకుందామా?
1:35.
లూకా సువార్త మొదటి అధ్యాయము 35వ వచనంలో దూత
దూత
దూత పరిశుద్ధాత్మతో
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక
మీదికి వచ్చును. సర్వోన్నతుడైన శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడెను. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఈ త్రియేక దేవుడు త్రిత్వము దేవుని పుట్టుకలో పరిశుద్ధాత్ముడు మనకు చూపిస్తున్నాడండి. ఈ త్రియేక దేవుని యొక్క త్రిత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పుట్టుకలో ఉంది, ఆయన మరణంలో ఉన్నదన్నది మనం జ్ఞాపకము చేసుకో.
చేసు
ఇదిగో దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడినండి.
అనబడును.
తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
దీని గురించి సబ్జెక్టు చూస్తూ ఉంటే త్రిత్వంతో కూడినటువంటి దేవుడు చేసిన కార్యాలు ఎంతో ఉన్నతమైన రీతిగా మనకు కనపడుచు ఉంటాయండి. కనుక మన దేవుడు మనకి ఏ హాని కలుగనివ్వడండి. ఏ సమస్యలు దరిచేరనివ్వకుండా ఉండాలంటే మనము దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేటువంటి వారముగా ఉండాలి.
ఉండాలి.
దేవుడు ఏమంటున్నాడు? నన్ను పోలి మీరు నడువుడి, పరిశుద్ధత కలిగి ఉండండి, మంచి మనసు కలిగి ఉండండి, ఇదిగో నీ శత్రువుని ప్రేమించండి, నువ్వు అనేక మంది నశించిపోతున్నారు కనుక వారి కొరకు ప్రార్థించండి, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించండి, నా ఆజ్ఞకు లోబడి జీవించండి, తద్వారా నేను మిమ్మల్ని హెచ్చిస్తాను, కాపాడుతాను, దీవిస్తాను, ఆశీర్వదిస్తాను.
నడు.
అట్ the same time నీకు విరోధంగా రూపింపబడుతున్నటువంటి ఏ ఆయుధమును వర్ధిల్లకుండా దేవుడు చేస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకోదిగా నాలుగో పాయింట్గా గొప్పవాడిగా మనం ఉంటామండి. దేవుడు ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము
2.
46వ వచనం చదువుకుందామండి.
అంతట రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి నైవేద్య ధూపములను అతనికి సమర్పించి సమర్పింప ఆజ్ఞాపించెను.
అంతట రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పించి సమర్పింప ఆజ్ఞాపించెను. హల్లెలూయా.
హల్లెలూయా.
నెబుకద్నెజరు కూడా మనసు మారిపోయిందండి. దేవునికి సాష్టాంగపడే స్థితి దేవుడు దానియేలు ద్వారా దేవుడు జరిగించున్నాడండి. ప్రియులారా, దానియేలు రాజును పూజింపగా ప్రభువుని పూజించాడు కనుక ప్రధానమంత్రి అయ్యాడండి. రాజును పూజించలా దానియేలు, ప్రభువుని పూజించాడు, ప్రభువుని ప్రార్థించాడు, ప్రభువుని కొనియాడాడు, ప్రభు చిత్తము తన జీవితంలో నెరవేర్చాడండి. ఇక దానియేలు గారు చేసిన గొప్ప కార్యం ఏంటంటే, యిర్మీయా రాసినటువంటి గ్రంథాన్ని, 70 సంవత్సరాల క్రితం రాసిన గ్రంథాన్ని తీసుకొచ్చుకొని చదువుకొని, ఇదిగో ఈ దేశంలో ఎంతకాలం మనం ఉంటాం బానిసలుగా, 70 సంవత్సరాల తర్వాత ఏమైపోతాం ఏందని ఆ గ్రంథాన్ని పరిశీలన చేసేవాడిగా ఉన్నారండి.
ప్రియులారా, మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనము సమయం దొరికినప్పుడల్లా దేవుని వాక్యాన్ని చదివే వారంగా, దేవుని వాక్యాన్ని ధ్యానించే వారంగా, ప్రభు నామాన్ని మహిమపరిచే వారంగా మనం ఉంటే చూచుచున్న దేవుడు నీకున్న చింతలు తొలగించును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక ఆనాడు జ్ఞానులు ప్రభువుని పూజించడానికి ఎందుకు వచ్చారంటే, ఆయన లోక రక్షకుడై ఉన్నాడు, ఆయన నశించి దాన్ని వెదకి రక్షించువాడై ఉన్నాడు. ఈ దినాన మనము కూడా దేవుని చేత దీవించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, ఒక ఉన్నతమైనటువంటి దేవుని యొక్క కృపావరములో పొందేటువంటి జీవితం మనం కలిగి ఉండాలన్నా మనం కూడా ఏం చేయాలి? ప్రభుని స్తుతించాలి, ఆరాధించాలి, మహిమపరచగలిగితే ఆయన మనల్ని ఆశీర్వదించి దీవించి తన ఉన్నతమైనటువంటి కృప మన మీద కుమ్మరించును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నీ మన వినికిడిలో ఆశీర్వదించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రేపటి దినమున మాట ఆయన పూజించిన కొందరు భక్తుల గురించి మనం పరిశుద్ధ లేఖనములో రేపటి దినమున దేవుని మాటలు ఆలకిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేద్దాం, ఎవరు మౌనంగా ఉండొద్దు. ఇదిగో ప్రభువుని మనం నోటి ద్వారా ప్రభువుని మాట్లాడగలిగితే నీ మాట దేవుడు ఆమెన్ అనువాడై ఉన్నాడు గనుక స్వరమెత్తి ప్రభువుని ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాలం ఈ క్రిస్మస్ ఆరాధనలను బట్టి మీరు మాట్లాడుతున్న ప్రతి దినము ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు. మా భయములను తొలగించావు స్తోత్రాలు, మాకున్నటువంటి బాధలు తొలగించి సంతోషాలను దయచేసావు స్తోత్రాలు. ఇదిగో ఈ దినాన్ని మీరు మాట్లాడిన మాట జ్ఞానుల వారి మీరు కూడా ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ పూజిస్తూ కొనియాడగలిగితే మీ పక్షాన మిమ్మల్ని నేను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని తెలియపరిచావు తండ్రి. నిజమైన ప్రభా, అపవాది ఎన్నో రకాలుగా మమ్మల్ని పడవేయాలని, త్రోసివేయాలని, హాని చేయాలని, బాధించాలని, అనారోగ్యము దయచేయాలని, ఇబ్బందులు పాలు చేయాలని ఆలోచన కలిగి ఉంటుంటే, కానీ తండ్రి మీరు మమ్మల్ని తలగా ఉంచుతున్నందుకు మీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి బంధకాలు మా నుంచి మీరు దూరపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కిందవాడిగా ఉండవని తెలియపరచావు తండ్రి. అది మేము గుర్తెరిగి నాయన తండ్రి, నాయన తండ్రి మాకు పైగా ఉన్నాము తండ్రి. మా తండ్రి అయిన మిమ్మల్ని నిత్యము మీ వైపు చూస్తూ మిమ్మల్ని నాయన తండ్రి కొనియాడుతూ తద్వారా మా జీవితంలో అంచెలంచెలుగా ఆశీర్వదించబడటానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ఏ హాని నీకు కలుగుదని తెలియపరచాం. ఇదిగో నాయన తండ్రి, మా చుట్టూ తండ్రి ఎంతో అపాయము పొంచి ఉంది నాయన ప్రభా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదువా అని ఎదురు చూస్తున్నాడు తండ్రి. ఇదిగో అపవాది యొక్క కుయుక్తిని మీరు లయపరచండి తండ్రి. ఇదిగో మా పక్షాన తండ్రి ఏ హాని తగలకుండా మీరు చేయండి ప్రభా. ఇదిగో దానియేలు వలె, షద్రకు మేషాకు అబేద్నెగోల వలె ఈ మరణము కూడా నాయన తండ్రి మేము లెక్క చేయకుండా నీ యొక్క ఉన్నతమైనటువంటి నాయన తండ్రి నడిపింపు మేము కలిగి నీ భక్తిలో ఎదుగుతూ ఇదిగో నాయన ప్రభా ఆ శక్తిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఇదిగో నాయన ప్రభా, నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచి తద్వారా మేము మా కుటుంబము మాకు కలిగిన సమస్తము దీవించబడటానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో గొప్పవాడిగా నీవు ఉంటావని దానియేలు బట్టి మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. దానియేలు రాజుని పూజింపక ప్రభువుని పూజించేవాడు గనక ప్రధానమంత్రి అయ్యాడు ప్రభా. మేము కూడా నాయన తండ్రి మనుషులను ఘనపరిచే వారుగా కాకుండా మమ్మల్ని సృష్టించిన మిమ్మల్ని ఘనపరిచి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కొనియాడి, మిమ్మల్ని తండ్రి మీ చిత్తమైనటువంటి ఆజ్ఞ ప్రకారం జీవిస్తూ తద్వారా మీ ద్వారా తండ్రి ఘనపరిచేటి కృప మీరు మాకు దయచేయుదురుగాక.
ఆమేన్.
మీ కృపతో నడిపించండి, బలపరచండి, సహాయం మాకు దయచేయండి తండ్రి.
నడిపించు.
ఇదిగో తండ్రి, మాకున్న ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, నిందలు, అవమానాలు, ఉపద్రవాలు సమస్తం మీరు చూస్తూ ఉన్నారు. ప్రతి విధమైనటువంటి బంధకాలు సమస్తము మా నుంచి మీరు దూరపరచుదురుగాక.
ఆమేన్.
మీ కృపతో నింపండి, కాపాడండి, పోషించండి తండ్రి. ఇదిగో మందిర విషయమైనా ప్రభా, మందిరం ఒక పని జరుగుతుండగా చక్కగా ఆ మందిరం పని ఈ నెలలో ముగించబట్టానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తూ, కావలసిన ప్రతి వనరులు మీరు సమకూర్చమని ప్రార్థిస్తూ, చేస్తున్న పని వారికి మంచి జ్ఞానములు మీరు దయచేయమని.
సమకూర్చు ప్రభువా. దయచేయి.
ఇదిగో నాయన ప్రభా, నీ మందిరంలో ఏ కొదువ, ఏ లేమి, ఏ కొరత లేకుండా తండ్రి మీరు అతి తొందరలో గొప్ప మందిరాన్ని మీరు మాకు దయచేస్తున్నందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఈ దినమునైనా ప్రభా ఇటు రీతిగా మిమ్మల్ని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, ప్రార్థించి, పాటలు పాడి నీ మాటలు వినే ధన్యత మీరు మాకు దయచేసినందుకు స్తోత్రాలు. నీ సన్నిధి చుట్టూ ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి.
జ్ఞాపకం
వారికి ఉన్న చింతలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు, ఉపద్రవాలు యేసు నామములో మీరు లయపరచమని ప్రార్థిస్తూ నీ ఉన్నతమైనటువంటి కృపావరములు పొందుకునే అట్టి ధన్యత మాకు దయచేయండి తండ్రి.
లయపరచు. దయచేయి.
ఈ దినాన్ని మీరు సిద్ధపరిచిన పలహారాన్ని మీరు పరిశుద్ధపరచండి. మేము తినుచుండగా శక్తిని, బలమును మాకు దయచేయమని ఈ ప్రార్థన అంతటిని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోక ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి అందును నెరవేర్చబడును గాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి అందు నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము తండ్రి.
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము.
మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు.
మా రుణస్తుల్ని మేము క్షమించిన ప్రకారము మా రుణమును క్షమించుము.
మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి మమ్మల్ని తప్పించు తండ్రి.
మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ, శక్తియు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
జీవం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి, సహవాసమును మనకు తోడై ఉండి మన జీవితాల్లో, మన స్థితిగతుల్లో, మన కుటుంబాల్లో ప్రభు హెచ్చించులాగున నిత్యము ఆయన నామాన్ని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచే అటు గొప్ప బనిత దేవుడు మనకు దయచేసి మనసారా మన ప్రభువు మనల్ని ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మరియు కాపుదల ఆయన తోడు మనకు తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు.
అందరికి వందనాలు.
Thank you one and all.